Hi friends, happy Diwali. ఈరోజు నేనేం చెప్పాను చూపిస్తా. ఇదేమో వచ్చి
ఉమ్.
ఇవన్నీ సరస్వతులే.
నువ్వు ఆడుకునేటివి అన్ని కొనుక్కున్నావు.
ఈ చిట్పట్లు.
ఓకే.
అన్ని కాల్చుకోవడానికి వెళ్తున్నా.
ఎక్కడికి వెళ్తున్నావు?
కానీ కిందకి.
కిందకి వెళ్ళి కాల్చుకుంటావు అన్ని.
అన్ని కాదు.
జాగ్రత్తగా కాల్చుకోవాలి, షూ వేసుకోవాలి.
అన్ని కాదు, నేను ఓన్లీ ఇగో భూచక్రాలు, చిచ్చుబుడ్లు, తాళ్ళే. మిగతాయి ఇంకా మిగతాయి ఇంకా రోజు కాల్చుకుంటా.
ఇంకా
బాయ్.
మా ఇంటి ముందు ముగ్గేసింది మా చంద్రిక.
బాయ్. ఇది నేను కూడా వేసాను.
ఏయ్, don't tell lies.
కాదు, ఇగో ఈ పెటల్స్ అన్ని నేను పెట్టా.
అవునా? సూపర్ నాన్న.
ఈరోజు పెట్ట మధ్యలో సర్కిల్స్ నేను గీసా.
ఓకే నాన్న,
మిగతా డిజైన్ అన్ని అమ్మేసింది.
సూపర్ బాగుంది, సూపర్ ఉంది.
బాగుందా? అది పట్టుకోవాలిరా. నేనా?
అక్క తన్వి. గట్టిగా.
Happy Diwali.
ఏం లేదు, అయిపోయింది, చల్లబడదు అది. ఫ్రెండ్కి వెళ్ళు, అమ్మ దగ్గరికి వెళ్ళు, ఏం కాదు వెళ్ళు.
రానా, ఎగురు ఎగురు, ఇట్లా ఎగురు, ఇక్కడికి రా. Happy Diwali. నాకు
Happy Diwali.
thank you. Happy Diwali.
Thank you. Happy Diwali beta.
తాతకు పెట్టు, దగ్గుతాడేమో.
Happy Diwali
Thank you. తాత దగ్గుతాడేమోరా.
పెట్టు.
మెల్లిగా తినండి.
తాతకు పెట్టినావా?
పెట్టాడు పెట్టాడు.
హ్యాపీ Diwali చెప్పినావా?
Happy Diwali.
మాట్లాడిపియద్దులే. Happy Diwali.
Thanks అంట, thanks.
Hi friends, welcome to my channel chill with Venu. Friends, ఈరోజు మేము మా ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఈ పండగ అందరితోటి కలిసి చేసుకుందామని ఇప్పుడైతే మేము కిందకైతే వెళ్తున్నాము. సో ఫ్రెండ్స్, మీరు కూడా చాలా సంతోషంగా family తో కలిసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చక్కగా ఈ దీపావళి సెలబ్రేషన్స్ చేసుకోవాలనేసి కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. సో కిందకైతే అక్క వాళ్ళు కూడా వస్తున్నారు. అక్క వాళ్ళతో కలిసి మేము ఈరోజు Deepavali celebrate చేసుకుంటాము.
Happy and safe Deepavali.
అండ్ మా అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి ఆ కింద ప్లాన్ చేసాము.
Happy and safe happy and safe Diwali.
so ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like చేయండి, Share చేయండి.
Happy and safe Diwali.
Yes, happy Diwali and safe Diwali. అందరూ ఎలాంటి ఇబ్బంది పడకుండా హ్యాపీగా ఎంజాయ్ చేయండి.
సేఫ్గా ఉండాలి.
దానికి అక్కడే ఉండు. దానా ఇక్కడ పోతుంది. దూరం పెట్టు, దూరం పెట్టు. జంప్ చేయి, జంప్ జంప్. డాడీ దగ్గరికి వెళ్ళు.
ఇట్రా ఇట్రా దూరం ఉందా? తొందరగా తొందరగా.
మేము ఆల్రెడీ షేక్ హ్యాండ్ ఇచ్చేసుకున్నాం, అంతే. ఏం చూస్తున్నావో ఏమో.
హ్యాపీ Diwali, హ్యాపీ Diwali.
హ్యాపీ Diwali. అరే హ్యాపీ Diwali చెప్పండి అండి. Happy Diwali. Video video.
అది వినిపించదు మా అమ్మ.
షర్ట్ కూడా ఎంత బాగుందమ్మా.
ఎవరి రాని ఎవరు?
ఏమండి కాంపిటీషన్ రెడీ అయ్యారు. హ్యాపీ Diwali.
రెండింటికి పెట్టాయి.
ఇటు పెట్టాలా? ఇటు పెట్టాలా?
వెనకనే.
హ్యాపీ Diwali.
అరే ఇలాగుండు.
రాని ఏ తల్లి ఫోటోవా?
సరే కనిపిస్తుంది. వావ్.
కొంచెం కొంచెం ఇటు వెళ్ళిపోదాం. దా దా దా. నా
దాంట్లో పడ్డదా? చూసుకో.
దాన్ని come come come. దాన్ని add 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 to this one.
దా, ఇది పెట్టు ఇక. ఏం కాదు, పెట్టు. అక్కడే ఉన్నా, అక్కడే ఉన్నా, ఏం కాదు.
వెళ్తున్నాయమ్మా.
ఏం పేలవు, మనం తెచ్చినవి పేలవు.
అమ్మా
అమ్మ అక్కడ పేలుస్తున్నాం అమ్మ.
రవ్వ రవ్వ పట్ట.
పెద్దదా?
ఫ్లవర్ పాట్ ఏం కాదు, పెట్టండి. అంతే. అక్కడ ఉండండి, ఇక్కడ పోతే
ఇది ఎక్కువ కనిపిస్తుంది. అమ్మా ఆ చిన్నగా దద్దు.
దా ఇక్కడ పెట్టి, ఇక్కడ పెట్టి. వచ్చింది కదా, మ్యాచింగ్ చేసి.
అది
ఆ రవ్వ, ఇసుక రవ్వ ఉంటుంది కదా వచ్చి.
సిల్వర్ ఎగ్స్ పెడితే చల్లగా ఉంటది, లేకపోతే అలోవెరా పెట్టినా చల్లగా ఉంటది.
దా.
తెచ్చుకుంటారు రాజుగారు.
ఎవరు? రాజుగారు మామూలుగా లేదు.
జాగ్రత్త అండి, ఒక్కోసారి పేలుతున్నాయి.
అయ్యో బాబాయ్,
చెయ్యి అది చూసుకో. ఎగరాలా? అదేదో సినిమాలు ఎగిరినట్టు.
నువ్వు ఎగరు.
పైకి పైకి తీనా.
Wow super. ఇది
Work Varma, work work Varma, work work Varma, work.
ఇక్కడే ఇది
అబ్బా, వాళ్ళ అమ్మమ్మతో కాల్ తీస్తుంది.
అది ఇందాక వేల్చింది, ఇందాక పెట్టింది.
దూరం దూరం పట్టుకొని చేయగలుగుతారు, చేయగలుగుతారు అది.
నా ఎగరండి, మీ ఇద్దరు ఎగరండి ఇంకా.
అవి కింద స్మూత్నెస్ అవుతుంది. ఏ కాళ్ళలోకి వస్తుంది. ఎవరా వెలిగినా ఇంకో దా
ఉందమ్మా, ఇంకోటి తీసుకో. ఇంకోటి తీసుకో చంద్రిక.
దాని తల్లి దా, ఇది పట్టుకుంది కానీ దాని తల్లి ఇదిగో దాని తల్లి. తీసుకో పెట్టు వేణు. అమ్మో! ఏయ్! ఇది ఎక్కడ? అరే నా చీర మీద పడుతుంది. ఇది ఎక్కడ పోలేరా బాబు? నా చీరల మీద పడతాయి. అయిపోయింది అయిపోయింది.
చిల్లి చిల్లి పటాకా. కురికా కురికా. దాన్వి దాన్వి.